మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో దర్శకుడిగా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న డైరెక్టర్ పరశురాం ఇక రీసెంట్ గా ఈయన విజయ్ దేవరకొండతో చేసిన ఫ్యామిలీ స్టార్ అనే సినిమా ఆశించిన మేరకు సక్సెస్ సాధించలేదు. ఇక దీనికంటే ముందు మహేష్ బాబుతో చేసిన సర్కారు వారి పాట సినిమా కూడా ఆశించిన మేరకైతే విజయం సాధించలేదు. ఇంకా దాంతో ఇప్పుడు ఆయన ఒక యంగ్ స్టార్ తో ఒక సినిమా చేసి ఒక సూపర్ సక్సెస్ ని అందుకోవాలనే ప్రయత్నం అయితే చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక అందులో భాగంగానే డీజే టిల్లు స్క్వేర్ తో ఒక సూపర్ సక్సెస్ ని అందుకున్న సిద్ధు జొన్నలగడ్డతో ఆయన సినిమా చేయడానికి సన్నాహాలైతే చేస్తున్నట్టుగా ఫిలింనగర్ సర్కిల్లో ఒక న్యూస్ అయితే చక్కర్లు కొడుతుంది. ఇక ప్రస్తుతానికి సిద్ధు బొమ్మరిల్లు భాస్కర్ డైరెక్షన్ లో ఒక సినిమా చేస్తున్నాడు. అయితే ఈ సినిమా తొందరలోనే ఈ సినిమా రిలీజ్ కి రెడీ అవుతున్న నేపథ్యంలో పరశురాం తన సినిమా స్టోరీలో సిద్ధును ఇన్వాల్వ్ చేయాలనే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ సిద్ధు జొన్నలగడ్డకి పరశురాం చెప్పిన స్టోరీ నచ్చకపోవడంతో స్టోరీని రిజెక్ట్ చేసినట్టుగా వార్తలైతే వస్తున్నాయి. ఇక ఈ సినిమాని సిద్ధు జొన్నలగడ్డ రిజెక్ట్ చేయడంతో పరశురాం ఈ కథతో మరొక యంగ్ హీరోను లైన్లో పెట్టే అవకాశాలైతే ఉన్నాయి. నిజానికి పరశురాం యంగ్ హీరోలతో మంచి సక్సెస్ ను అందుకుంటాడు. కానీ స్టార్ హీరోలకి వచ్చేసరికి మాత్రం ఆయన తడబడతాడు అనే ఒక బ్యాడ్ నేమ్ అయితే ఆయన మీద మొదటి నుంచి ఉంది. మరి ఇప్పుడు కూడా యంగ్ హీరోతో మరో సక్సెస్ సాధించి ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేకతను ఏర్పాటు చేసుకోవాలనే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.